శ్రీ మాత్రే నమః. శ్రీచక్ర సాధనాపీఠం నుంచి ఈ వీడియో తయారు చేయడం జరిగింది. అయితే గణపతి ధారణా యంత్రం అంటే మన మెడలో ధరించడానికి అత్యద్భుతమైన శక్తివంతమైన యంత్రం ఫార్ములా ఇది. ఎందుకంటే ఇలాంటి రహస్యమైన విద్య అంతా కూడా గోప్యంగా ఉండడం అనేది నచ్చలేదండి నాకు. ఇలాంటి ఎన్నో రహస్యాలు మన వీడియో ద్వారా తెలియచేస్తాను. అందులో ముఖ్యంగా ఈ ధారణా యంత్రం ఎంత శక్తివంతమైందంటే నోటి మాటలతో చెప్పలేమండి. ప్రతి అక్షరం కూడా బీజాక్షర సంపుటీకృతం. అంటే ఇది కేవలం గణపతి కుండర వాళ్ళ సమూహమైన దేవతలు కలిపి సంపుటీకృతం. అయితే నేను ఒకసారి చెప్తాను, శ్రద్ధగా మీరు అబ్జర్వ్ చేయండి. క్రీం గమ్ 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 త్రీం అం శ్రీం హ్రీం క్లీం ఆం ఇం దేవదత్త అనే చోట ఎవరైతే ఆ ఈ ధారణా యంత్రాన్ని తయారు చేసుకుంటారో వాళ్ళ పేరు అక్కడ రాయాలి. దేవదత్త తర్వాత ఈం ఉం క్లీం హ్రీం శ్రీం ఊం హ్రీం గం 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 హ్రీం. అయితే ఇందులో ఒకటి చాలా సూక్ష్మంగా గమనించాలి మీరు. ఈ బాక్స్లో ఏవైతే బీజాక్షరాలు ఉన్నాయో ఆ బీజాక్షరాలు మొదటి లైను ఎలాగైతే ఉందో ఆ తర్వాత కిందన ఉండే రెండే లైను ఏ బీజాక్షరం కిందన వచ్చిందో దాన్ని ఒకసారి మీరు గమనించాలి. ఆ మూడో లైన్కి వచ్చేటప్పుడు ఈం దేవదత్త ఈం అనే దగ్గర ఏ అక్షరాలు ఏ అక్షరం కింద బీజాక్షరాల కింద ఉన్నాయో మీరు గమనించి ఇదే విధంగా రాయాలి. లేదంటే ఒక అక్షరం కొంచెం అటు ఇటు మాత్రం ఉండకూడదు. ఆ విషయాన్ని చాలా సూక్ష్మంగా మీరు గమనించవలసి ఉంటుంది. అయితే ఈ యొక్క ఫార్ములాని ఓం గం గణపతియే నమః అనే బీజాక్షరం సంపుటీకృతం, అంటే ఓం గం అంటే గణపతి యొక్క బీజాక్షరం. ఇది కనీసం వెయ్యి సార్లు చేయగలిగితే మంచిదే. మాకు అంత సమయం ఉండదండి అనుకుంటే కనీసం నూట ఎనిమిది సార్లైనా చెయ్యండి. అయితే ఈ ధారణా కవచాలు ప్రతి దేవతకి ఉంటాయండి. అయితే దేవతల యొక్క మూల మంత్రాలతో అలాగే బీజాక్షరాలు సంపుటీకృతమై ఉంటాయి. మనం ఇవేంటి నిజమా కాదా అని అనుమానం పడితే పడవచ్చు, కానీ ఈ బీజాక్షరాల యొక్క శక్తి మాత్రం ఎప్పుడూ ఉంటుంది. దాన్ని ఎలా ప్రేరేపించడం అనేది అది మన నుంచి రావాలి. అది అయితే ఈ కవచాన్ని పలచటి రాగిరేకుపై రాసుకోండి. రాగిరేకు అందుబాటులో లేకపోతే బోర్జపత్రం మన పూజా సామాగ్రిలో దొరుకుతాయండి, దాంతో రా అక్కడ రాయండి. అదేవిధంగా నెక్స్ట్ వచ్చే మంగళవారం అంటే ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం అంటే దీపావళి రోజు మరునాడు సాయంత్రం వరకు అమావాస్య ఉన్నది కనుక ఆ ఈ మంత్రాన్ని జపం చేసుకొని మీ సమస్యలు పరిష్కారం చేసుకోండి. తర్వాత అందులో గమనిక, ఈ కవచధారణ చేసేవాళ్ళు ఎవరు చెయ్యాలి అనుకుంటే అందులో ముఖ్యంగా స్త్రీలకు వచ్చేటప్పటికి బహిష్టు దోషాలు ఏమైనా ఉన్నట్లయితే కనీసం నాలుగు రోజులు దాటే వరకు ఈ ఫార్ములా చేయడానికి లేదు. అదేవిధంగా సూతకాలు, ఇంట్లో పురుడు మైళ్ళు, రజస్వల దోషాలు ఇలాంటివి ఉండకూడదు. ఇవి ఉన్నట్లయితే దయచేసి ఈ యొక్క యంత్రాన్ని రాయడానికి ప్రస్తుతానికి అర్హత లేనట్లే. లేని వాళ్ళు నిర్భయంగా రాసుకోవచ్చు. అందులో స్నానం చేసి రాయండి, ఎందుకంటే చాలా శక్తివంతమైన సాక్షాత్తు ఆ గణపతి మూల మూలమంత్రాలతో ఇమిడి ఉంది కనుక ఆ గణపతే ఈ బాక్స్లో ఉన్నట్లు అంత భక్తి శ్రద్ధలతో మీరు రాసి మీ సమస్యలు తరిమి కొట్టండి. అదేవిధంగా దీని యొక్క ఫలితాలు ఏమిటంటే, చాలామంది బద్ధకంతోనూ ఆ తర్వాత తన చేసే పనులపైన మనసు నిలబ నిలకడ లేకపోవడం, ముఖ్యంగా విద్యార్థులు అయినట్లయితే మరి బద్ధకంగా పిల్లల తల్లిదండ్రులు చెప్పిన మాట వినకపోవడం, అదేవిధంగా ఏకాగ్రత లేకపోవడం, అదేవిధంగా మతిమరుపు అంటే చెప్పిన టీచర్ చెప్పిన విషయాలు వెంటనే మర్చిపోవడం, ఇలాంటి సమస్యలు ప్రతి వాళ్ళకు ఉంటాయి. అందుకోసం అదేవిధంగా జయము అంటే మనం చేసే పనిపైన విజయం సాధించడం, వాక్పటిమ చక్కగా మాట్లాడడం, ఇలాంటివన్నీ ఈ యొక్క ధారణా కవచం వల్ల మంచి సత్ఫలితాలు సాధించవచ్చు. కాకపోతే ఇది నిజమా కాదా అని అనుకున్నట్లయితే మీరు కరెక్ట్గా మీరు త్రికరణ శుద్ధిగా చాలా విశ్వాసంతో మీరు చేయగలిగితే ఫలితం ఖచ్చితంగా వస్తాయండి. ఇందులో మీకు చెప్పేది ఏదైనా సరే ముందు మేము ఈ పీఠం నుంచి ఎంతోమందికి ఇచ్చి వాళ్ళ నుంచి సత్ఫలితాలు పొందిన తర్వాత అప్పుడు మీది బహిర్గతం చేస్తున్నాం. అది కరెక్ట్గా ఏవైనా పనితీరు కరెక్ట్గా లేకపోతే అది మీ దోషంగానే ఈ యొక్క ధారణ యొక్క ఫార్ములా మాత్రం దోషం కాదు. ఇది ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు విజయవంతంగా ఉంటుంది. కానీ మీరు భక్తి శ్రద్ధలతో చేయడం అనేది అది మీ బాధ్యత. ఆ తర్వాత ఆ రాసిన తర్వాత కొంచెం ధూపం చూపించి మీకు ఇంట్లో ఏది అవకాశం ఉంటే అది కొంచెం నైవేద్యంగా చూపించి ఆ యంత్రానికి ఆ తర్వాత హారతి ఇచ్చి మీరు యథావిధిగా చిన్న గొట్టంలో పెట్టుకొని మీరు మెడలో ధరించవచ్చు. శ్రీమాత్రే నమః. హరి ఓం.